హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్నటి వీడియో కంటిన్యూషన్ పెడుతున్నాను. నేను చెప్పాను కదండి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇది పోయిన తర్వాతకి ఇంకా మా పిల్లలు ఆట ఆడుతున్నారు చూడండి. పెద్ద పాప చిన్న పాప మా డాడీతో. ఇంకా పిల్లలకైతే వినలేని సంతోషం అండి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉంటుంది కదా అండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. పోయినాక చూడండి వాళ్ళ ఆట. ఇంకా మా మమ్మీ చూడండి, మా మమ్మీ మా డాడీ ఇది ఇల్లు. నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి పక్కనే బొడ్రోతు ఉంటుందండి. మెయిన్ సెంటర్ అండి మా ఇల్లు వచ్చేసి. ఇక్కడే అన్ని గొడవలు, విలేజ్ అన్నాక ఉంటుంది కదండి. ఇదే అండి, ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లు. ఇది దానిమ్మ చెట్టు, ఇది మా గల్లీ. మా పెద్ద పాప అక్కడ నిల్చుంది చూడండి. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ నేనైతే యాడ్ చేశానండి. ఎటు చూసినా మా ఇల్లు రోడ్డు మీద ఉంటుంది. అంతా ఎక్కడి నుండి చూసినా రోడ్డు కనిపిస్తుంది అండి మా ఇంటి దగ్గర నుండి. అక్కడక్కడైతే సైలెంట్గా ఉంటాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే బ్లాక్ అండి. అక్కడ క్లిప్ ఎక్కువ ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే సిగ్నల్ లేదు, అందులో ఒకటి అసలు కుదరలేదు. ఎందుకంటే పని మీద పూజలండి, త్రీ డేస్ పూజలండి, పూజలతోనే సరిపోయింది. ఇంకా అక్కడోటి అక్కడైతే తీసానండి. ఫుల్ సెల్ ఫోన్ కూడా స్టోరేజ్ ఎక్కువైపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు చెప్పాను కదా అండి విగ్రహ ప్రతిష్ట అండ్ గజస్తంభం అనేసి. అంటే ఇవి చేసిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే గజస్తంభం నిలబెడతారు. ఊరేగింపు జరిగే ముందు వాటర్ పోయాలండి. ఊరు ఊర్లో అందరూ ఊరే ఊరేగింపు జరుగుతుంటే బిందె బిందెలో వాటర్ మంగళహారతులు తీసుకొచ్చి విగ్రహాలు పోతుంటే వెహికల్ ముందు వాటర్ పోయాలండి ఆడపిల్లలు. చూడండి ఇక్కడ మా అత్తయ్య, మా మమ్మీ, మా లక్కీ చూడండి, ఇదంతా మా గల్లీ వాళ్ళందరూ. ఇక్కడికి ఇప్పుడు వెహికల్ వస్తుందండి, ఇప్పుడు పొయ్యాలి, వాటర్ పొయ్యాలి అందరూ. అట్నుండి చూడండి ఆ వెహికల్లో గజస్తంభం వస్తుందండి. చూడండి ఇగో ఇదే గజస్తంభం అండి. రెండు ఇటు విగ్రహాలు ఇటు గజస్తంభం, రెండు వెహికల్స్ ఎదురెదురైనాయి. ఫుల్ హడావుడి అండి. ఎంత బాగా అనిపించిందో నాకైతే ఆ డే అయితే, ఎంత హ్యాపీ అనిపించిందో చూడండి. అందరు ఎట్లా పోస్తున్నారో బిందెలతో వాటర్ తీసుకొచ్చి గజస్తంభానికి విగ్రహ విగ్రహాలకి చూడండి. ఇది విగ్రహాలు రెండు టై అయ్యాయండి. అటు నుండి గజస్తంభము, ఇటు నుండేమో విగ్రహాలు, రెండు ఎదురొచ్చాయి. మంగళహారతులు చూడండి విగ్రహాలు. ఇక్కడ అయ్యగారు వచ్చేసి అందరికీ బొట్టు పెడుతున్నారు. మీకు ఎంతమందికి తెలుసండి ఇలా గజస్తంభము ఈ పూజ అనేది? నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అండి. అంతా అయిపోయిన తర్వాత అందరం అయితే కూర్చున్నాం ఇక్కడ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అండి వీళ్ళందరూ వచ్చేసి ఈవినింగ్ టైం టీ టీ తాగేసి ఇక్కడ కూర్చున్నాం మేమంతా బయట. చాలా బాగా అనిపిస్తుంది అండి మా ఇంటికి వెళ్తే. నాకు బయట కూర్చోవడం అయితే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా కోడలండి, మా పా మా పాప అండి. నెక్స్ట్ వీళ్ళైతే ఇంట్లో ఆడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేసి వీళ్ళని కూడా షూట్ చేశాను అన్నమాట.
ఇక్కడ మా పిల్లలైతే ఇద్దరు ఆడుతున్నారు చూడండి. ఇగో మా పాప, ఇక్కడ మా కోడలండి, మా అన్నయ్య వాళ్ళ పాప. వీళ్ళు సేమ్ గాజులు వేసుకున్నారండి, చూపిస్తున్నారు. ఇది నెక్స్ట్ డే అండి. నేను ముగ్గు పెట్టాను చూడండి, నా ముగ్గు ఎలా వేసానో. మా ఇంటికి వెళ్తే నేనే ముగ్గేస్తానండి, మా మమ్మీ వేయదు. ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేసి నేనే ముగ్గేసాను. వేసి ముగ్గు బాగుంది కదా అనేసి ఒక వీడియో అయితే తీశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ డే గజస్తంభం ఎత్తిన తర్వాత ఇగో మా అక్క అండి, మా పిన్ని, మా చిన్నత్త, మా చెల్లె, ఇక్కడ ఇగో మా పెద్దత్త, మా మమ్మీ, ఇక్కడ మా చిన్న పాప చూడండి. కెమెరా మాత్రం ఇట్లా మీకు అడ్డం కనిపిస్తుందేమో. అందరం గజస్తంభం అయిపోయిన తర్వాత అందరం ఫొటోస్ అయితే దిగుతున్నాం. షార్ట్ వీడియోలో కూడా ఇది కనిపిస్తుందండి. ఇగో మా అన్నయ్య, మా బావ, మా పాప, మా పెద్ద పాప, ఇక్కడ మా బాబు, మేమందరం అయితే ఫొటోస్ దిగుతున్నామండి. గజస్తంభం అంతా ఎత్తడం అయినాక కొబ్బరికాయలు అవన్నీ కొట్టడం కొట్టడం అయిన తర్వాతగా మా లడ్డు అండి, హాయ్ చెప్పు లడ్డు అంటే హాయ్ చెప్తుంది ఇక్కడ చూడండి. ఇక్కడ మా మమ్మీ టీ పెడుతుంది. ఊర్లో ఎట్లుంటుంది అనేది లైవ్ అయితే మీకు తీసి పెట్టాను. క్రియేటివిటీ అనేది ఉన్నది ఉన్నట్టు. ఆ రోజు నెక్స్ట్ డే పండుగ రోజు అయితే ఇగో వీళ్ళు వచ్చారు మా ఇంటికి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Bye friends.